దేవునికి స్తోత్రం అండి. తండ్రి గారికి, మా తల్లి గారికి, నా కొందరు రాజయ్యకి, మరి సేవకులకి, ఇక్కడ ఉన్న విశ్వాసులు, గ్రామ పెద్దలకి హృదయకు వందనాలండి. నిజంగా ఈ కూటాలు మరి జరుగుతాయని అనుకోలేదండి. ఎందుకంటే మరి మొన్న స్త్రీల కూటం ఉన్న డబ్బులు ఖర్చు పెట్టేశాం. దశం భాగాలు, గుప్పులు అని కూడా మరి ఏప్రిల్ నెల 10వ తారీఖు నాడు కూటం జరిగింది కదండి, స్త్రీల కూటం. దానికి ఖర్చు అయిపోయిందండి. ఎలా జరుగుతాయి అని అనుకొని భయపడ్డాను. వీళ్ళు ఫోన్ చేస్తున్నారు, వంటలక్క, మా కోడలు అశ్విని, అయ్యా రోజు గాలి వానలేనయ్యా, రోజు గాలి వస్తుంది, గాలి అంత విపరీతం గాలి వస్తుంది అయ్యా అంటే, గాలి అంతా ఆగిపోద్దిలే తండ్రి గారికి చెప్తా అన్నీ ఆగుతాయి అనుకున్నా. అలాగే తల్లిదండ్రులకు చెప్పాను, గాలి ఆగటం కాకుండా ధన సహాయం కూడా ప్రార్థన తండ్రి గారి తల్లి గారి ప్రార్థన చేస్తాయా, అవన్నీ కూడా సక్రమం జరుగుతాయి. అలాగే ఎప్పుడైతే చెప్పానో, చెప్పిన మూడో రోజు నాలుగో రోజు కల్లా మా పెద్ద యెహోషువ ఆయన కూటానికి కానుక ఇచ్చాడండి. మరి ఆయన్ని దేవుడు దీవించండి కారుణ ఆయన. తర్వాత మళ్ళీ ఫోన్ చేసి, అయ్యా నెల నెల వేయాల్సిన గుప్పులు కూటం కదా అని బెంగళూరులో ఉన్న అరుణ వేసాడయ్యా. మరి కూటానికి దేవుడు మరి తల్లిదండ్రుల ప్రార్థన బట్టి వీళ్ళిద్దరు ముందే ఇచ్చారు. దేవుడు వాళ్ళని, వాళ్ళ కుటుంబాన్ని, వాళ్ళ వారి ఉద్యోగాన్ని మరి దీవించును గాక. దేవుడు ఈ రీతిగా మరి ఎండలు కూడా భయపడడానికి ప్రార్థన చేసి చల్లదనం ఇచ్చాడు. సోమవారం నుంచి కూడా దేవుడు అన్నీ కూడా దేవుడు సమృద్ధిగానే తల్లిదండ్రుల ప్రార్థన బట్టి మరి దేవుడు సక్రమంగా జరుపుతున్నాడు ఇప్పుడు వరకు. మరి పరిచయం వంటలక్క, మరి ఫస్ట్ నుంచి మరి కోళ్ళు శోభ, మరి అశ్వినమ్మ, చిన్నరాయలమ్మ, ఇంకా ఇక్కడ మరి దేవకమ్మ, వీళ్ళందరూ కూడా మరి ఇక్కడ పరిచయం చేస్తారండి. ప్రతి విషయంలో మందిరాన్ని చూసుకుంటూ ఉంటారు. ప్రతి వారం కూడా వాళ్ళే శుభ్రం చేసుకుంటూ గంట ప్రార్థనలు చేస్తూ ఉంటారండి. వీళ్ళు గంట ప్రార్థనలు బాగా కలుస్తారండి. బాగా ఇంటి దగ్గర నుండి కూడా మరి అశ్వినమ్మ వాళ్ళు అయితే మాత్రం ఉపవాసం బాగా చేస్తారండి. మాకంటే ఎక్కువ ఉపవాసం ఉంటారు వాళ్ళు కదా. గంట ప్రార్థన వీళ్ళందరూ కలుస్తారు. మరి శోభ, మరి జయమ్మ, చిన్నరాయలమ్మ వీళ్ళు కలుస్తారు మాతో పాటు. వాళ్ళు కూడా వాళ్ళ కుటుంబాన్ని దేవుడు దీవించు ఆశీర్వదించును గాక. మరి వాళ్ళ కొడుకులకు కూడా జయమ్మ వివాహాలు దేవుడు జరిగించాలని, త్వరగా సిద్ధపరచాలని కూడా, ఆమెకు అప్పులు కూడా తీరాలని, మరి ఆ కొడుకు చిన్న కొడుకు కేసు కూడా దేవుడు కొట్టాలని మరి దేవుని కోరుకుంటున్నాం. అవధక కుటుంబానికి అందరూ. మరి ఈరోజు మేరక్క, తర్వాత అడ్డాడ అమ్మగారు వాళ్ళు కూడా వచ్చి వంట పరిచయం చేశారు. దేవుడు వాళ్ళని దీవించును గాక. వాళ్ళ గుణవరకు వందనాలు. క్రీసాయి గారు మరి ఆయన ముందే వచ్చాడండి. రాత్రి ప్రసంగం చేశాడు, విజ్ఞాపన చేశాడు. దేవుడు ఆ కుటుంబాన్ని ఆయన సేవను దేవుడు దీవించాలని కోరుతున్నాను. అలాగే తర్వాత మళ్ళీ కేసరపల్లి నుంచి మనోహర్ వచ్చాడు.
మనోహర్ కూడా మాకు ఆయన సాక్ష్యం చెప్పాడు. మరి ఆయన వాక్యం కూడా వినిపించాడు. దేవుడు ఆయన కుటుంబాన్ని దీవించును గాక. అలాగే మరి కొన్నేళ్ళ అయ్య గారు కూడా సకాలంగానే వచ్చాడండి. ఈ రోజున దేవుడు ఆయన కుటుంబాన్ని దీవించి ఆయన కుటుంబానికి వందనాలు. అలాగే మరి ఇంకా ఆరోనయ్య గారు వచ్చిన వందనాలు. ఆయన సేవను దేవుడు దీవించని కోరుతున్నా వారికి వందనాలండి. ఇంకా పరిచయం చేసేవాళ్ళు ఇంకా వీళ్ళందరూ కూడా అండి మొట్టమొదటి నుంచి కూడా ఉండి ఇక్కడ కనిపెట్టుకుంటాం. మరి చారమ్మ అండి, ముఖ్యంగా చారమ్మ ఏ జ్యోతి చారమ్మ అయితే ఇక్కడ ఉంటుందండి. కోటలు అయిపోయినా కూడా 2 రోజులు 3 రోజులు శుభ్రంగా అన్నీ చేసి వెళ్తుందండి. చారమ్మ అంటే మన కిష్టాపర్ గారు యొక్క అత్తగారు, దూర ప్రాంతం అయినా ఆ వచ్చి ఇక్కడ నిలబడి పంచ దేవుడు ఆమె ఆ కుటుంబాన్ని దేవుడు దీవించక హృదయపూర్వక వందనాలండి. ఆ ఒంట్లో కూడా కొంచెం బాగలేదంటది, అందరం కూడా కొంచెం ప్రార్థన చేయాలి. ఈ రీతిగా మరి ఇంకా బాగాలేకపోయినా కుర్చీలో కూర్చున్న ముసలమ్మ కూడా వచ్చి అయ్యా అని మాట్లాడు, ఎప్పుడు వస్తారు అయ్యగారు మరి మా దగ్గర మాటలు చెబుతూ ఉంటుందండి. దేవమ్మ పెద్ద ఆపరేషన్ అయ్యిందండి, అంటే బోల్తా పడింది ఆటో. అయినప్పటికీ ఆమె ఆటో బోల్తా యాక్సిడెంట్ అయినా మానుకోదండి, వస్తానే ఉంటుంది, కూర్చుంటుంది, పలకరిస్తుంది, కూర్చుంటుంది. అయ్యా అంత బాగుండారా, అంత బాగుండారా అడుగుతూ ఉంటుందండి. పెద్ద మనిషి అయినా దేవుడు ఆమెని దీవించిన కాకుండా వరకు వందనాలు. ఆ రీతిగానే ఇంకా మరి ఎర్రనాయుడు కూతురండి, ఎర్రనాయుడు కూతురు ఆమె కూడా వస్తుంది. అయ్యా మాకు ప్రార్థన చేయండి, మరి పెద్ద అయ్య గారికి చెప్పండి, పెద్ద అమ్మగారికి చెప్పండి, మా భర్త తీసుకెళ్ళట్లేదు, నాకు ఒక బిడ్డ పుట్టింది అని ఆ అమ్మాయి కూడా వచ్చి పాపం దేవుడు అడుగుతూ ఉంటుంది. ఆమె కోసం కూడా మనం ప్రార్థన చేయాలని, వాళ్ళ కుటుంబాన్ని కూడా దేవుడు న్యాయం జరిగించాలని, ఆ యొక్క భర్త రావాలని అందరూ కూడా ప్రార్థన చేయాలని కోరుతున్నాం. దేవుడు మరి ఇంకా ఈ ఎండకై బాగా తీవ్రతం, ఎండ తీవ్రతం ఉందబ్బా అని పెయింట్ మా కిరణ్కి చెప్పినప్పుడు కిరణ్ వచ్చి ఆయన మేము వచ్చిన రోజు వచ్చాడండి. ఇదేంటి హోటల్ బిగిన్ చేసేటప్పుడు ఈయన ఈ రోజు వచ్చాడు అనుకున్నాం, అయినప్పుడు కూడా లోపల ఏం పని చేయను, నేను పైన మీకు కావాల్సిన చేస్తాను, ఆ కూలింగ్ సున్న ఉంది. నిజంగా ఈ రోజున మరి కిరణ్ దేవుడు దీవించకోరుతున్నా, ఆ కూలింగ్ సున్న వేయబట్టి కూర్చోగలుగుతున్నాడు దేవుడు. ఆ రీతిగా ఆయన కూడా సిద్ధపరిచాడు. ఆయన కూడా హృదయకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ రీతిగా దేవుడు ప్రతి సంవత్సరం జరిగే యొక్క ఈ కోటాలను దేవుడు తల్లిదండ్రుల ప్రార్థన, మీ అందరి ప్రార్థన, మరి విశ్వాసులు కూడా ఉపవాసులు నుండి కోటాలు ప్రార్థన చేస్తారు. మరి దేవుడు ఈ రీతిగా జరుగుతున్నందుకు మీ అందరు కూడా హృదయకు వందనాలు. ఆత్మ తల్లిదండ్రులు కూడా నా హృదయకు వందనాలు చెల్లిస్తున్నాను. ఇదే నేను చెప్పిన సాక్ష్యం. దేవుడు దీవించిన గాక.